నేను యేసుక్రీస్తు పుట్టక మునుపు ప్రవక్తల ద్వారా ప్రవచించిన ప్రవచనాలు చెప్పబోచున్నాను. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనము. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను ఇజ్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము. కాబట్టి ప్రభువు తానే మీకు యొక్క సూచన చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి యేసు అని పేరు పెట్టబడును. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, అతనికి కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్టెదవు. లూకా సువార్త 1వ అధ్యాయము 28వ వచనము. యోసేపుకు ప్రదానం చేయబడిన కన్యక మరియయై ఆ దూత చూచి లోపలికి వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని అతనికి యేసు అని పేరు పెట్టెదవు. లూకా సువార్త 2వ అధ్యాయము 11, 12 వచనాలు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మీకిదే ఆనవాలు. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి యొక్క తొట్టిలో పండుకొని ఉండుట నీవు చూచెదవు అని వారితో చెప్పుచున్నాను. ఈ ప్రవక్తలన్నీ నెరవేరిన సందర్భంగా మనము ఈ క్రిస్మస్ జరుపుకొంచున్నాము. Thank you.